Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అరుదైన శని త్రయోదశితో కూడిన మాస శివరాత్రి సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే జాతక శని దోషాలు, రాశిపరమైన శని దోషాలు తొలగింపజేసుకోవటంతో పాటుగా పరమేశ్వరుడి అనుగ్రహం కలిగి అఖండ ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 సంవత్సరం ఏప్రిల్ 26వ తేదీ శనివారం త్రయోదశి ఉదయం పూట ఉంది. ప్రదోషకాలంలో చతుర్దశి తిథి ఉంది. అంటే త్రయోదశి చతుర్దశి రెండూ కూడా కలిసి వచ్చినాయి. కాబట్టి శని త్రయోదశితో కూడినటువంటి మాస శివరాత్రిగా అన్ని గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి 2025 సంవత్సరం ఏప్రిల్ 26వ తేదీ శనివారం చాలా శక్తివంతమైన రోజు. ఎందుకంటే shani trayodashi, మాస శివరాత్రి ఆ రెండు కలిసి వచ్చినాయి. అలాంటి అరుదైన రోజు సమస్త శని దోషాలు తొలగింపజేసుకోవటానికి, శివానుగ్రహం ద్వారా అఖండ ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవటానికి కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. ఆ విధి విధానాలు ఏంటంటే, ఏప్రిల్ 26వ తేదీ శనివారం ఉదయం పూట స్నానం చేసి దగ్గరలో ఉన్న దేవాలయంలో నవగ్రహాల దగ్గరకు వెళ్ళండి. ఆ నవగ్రహాలలో శనైశ్వరుడి విగ్రహం మీద నువ్వుల నూనె పొయ్యండి. ఆ తర్వాత కొబ్బరి నీళ్లు పొయ్యండి. శనైశ్వరుడి విగ్రహం పాదాల చెంత నీలం రంగు పుష్పాలు కొన్ని ఉంచండి. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని మనసులో స్మరించుకోండి. నవగ్రహాలకు 11 ప్రదక్షిణలు లేదా 9 ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత నవగ్రహాలకు సమీపంలోనే 1.25 కేజీ నల్ల నువ్వులు నలుపు వస్త్రంలో మూటగట్టి ఎవరైనా బ్రాహ్మణుడికి దేవాలయంలో దానం ఇవ్వండి. అలా దానం ఇచ్చిన తర్వాత చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని శిరస్సు మీద నీళ్లు చల్లుకొని దేవాలయంలో ఉన్న ప్రధాన దైవాన్ని దర్శనం చేసుకోండి. శివాలయానికి వెళ్ళి నవగ్రహాల దగ్గర శనీశ్వరుడి విగ్రహానికి abishekam చేసుకొని ప్రదక్షిణలు చేశాక శివుణ్ణి దర్శనం చేసుకొని గృహానికి రండి. శని త్రయోదశితో కూడిన మాస శివరాత్రి సందర్భంగా ఉదయం పూట ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. అలాగే shani trayodashi రోజు సాయంకాలం 5:15 నుంచి 5:45 మధ్య ప్రాంతాన్ని shani trayodashi పర్వము అనే పేరుతో పిలుస్తారు. ఇది చాలా శక్తివంతమైనటువంటి సమయం. ఆ సమయంలో శివాభిషేకం చేస్తే శని దోషాలన్నీ తొలగిపోతాయని పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అందులోనూ shani trayodashi మాస శివరాత్రితో కలిసి వచ్చింది. కొన్ని వేల రెట్లు విశేషమైన ఫలితాలు ఇచ్చేటటువంటి రోజు, అనేక సంవత్సరాలకి అరుదుగా వచ్చేటటువంటి శక్తివంతమైన రోజు. కాబట్టి సాయంకాలం 5:15 నుంచి 5:45 మధ్య ప్రాంతంలో దేవాలయంలో శివలింగానికి కానీ మీ ఇంట్లో శివలింగానికి కానీ నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో అభిషేకం చేయండి. అలాగే ఆవు పాలల్లో నల్ల నువ్వులు కొన్ని కలిపి కొద్దిగా పంచదార కలిపి పటిక ముక్క ఒకటి వేసి నల్ల నువ్వులు, పటిక ముక్క, పంచదార కలిపిన ఆవు పాలతో శివాభిషేకం చేయండి. నల్ల నువ్వులు కలిపిన నీళ్లు, అలాగే నల్ల నువ్వులు, పటిక ముక్క, పంచదార కలిపిన ఆవు పాలతో 5:15 నుంచి 5:45 మధ్యలో సాయంకాలం గుళ్ళో కానీ ఇంట్లో కానీ శివలింగానికి అభిషేకం చేయండి. దీన్ని shani trayodashi పర్వ అభిషేకం అంటారు. ఈ shani trayodashi పర్వ అభిషేకం మాస శివరాత్రితో కలిసి వచ్చింది కాబట్టి చాలా శక్తివంతమైంది. అలాగే అభిషేకం చేసేటప్పుడు శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః ఈ మంత్రాన్ని, ఓం నమో భగవతే రుద్రాయ ఈ మంత్రాన్ని, శ్రీం శివాయ నమః ఈ మంత్రాన్ని, ఈ మూడు మంత్రాలు చదువుకోండి. శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః, ఓం నమో భగవతే రుద్రాయ, శ్రీం శివాయ నమః ఈ మూడు మంత్రాలు చదువుకుంటే శని దోషాలు తొలగిపోతాయి, జాతక శని దోషాలు పోతాయి, రాశిపరమైన శని దోషాలు తొలగిపోతాయి. శివానుగ్రహం ద్వారా ఐశ్వర్య ప్రాప్తిని కూడా సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే shani trayodashi మాస శివరాత్రి కలిసి వచ్చిన అరుదైన రోజు ఉపవాసం ఉంటే కొన్ని వేల రెట్లు మామూలు సమయంలో ఉండే ఉపవాసం కంటే ఎక్కువ ఫలితాలు వస్తాయి. ఆ రోజు ఉపవాసం ఉండి సాయంకాలం పూట శివుడికి అన్నం నైవేద్యంగా సమర్పించి ఆకాశంలో నక్షత్రం చూసి ఆ తర్వాత ఆ అన్నాన్నే ప్రసాదంగా స్వీకరించండి. అంటే నక్తవ్రతం చెయ్యండి. దీనివల్ల ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయి, పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. shani trayodashi మాస శివరాత్రి రెండూ కలిసి వచ్చిన అరుదైన రోజు రెండు స్తోత్రాలు వింటే జీవితం మొత్తం అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ రెండు స్తోత్రాలు ఏంటంటే దశరథ ప్రోక్త శని స్తోత్రం, దారిద్ర్య దహన శివస్తోత్రం. మొదటిది దశరథ ప్రోక్త శని స్తోత్రం, రెండవది దారిద్ర్య దహన శివస్తోత్రం. ఈ రెండు స్తోత్రాలు శివాలయంలో కూర్చొని చదివితే అంతులేని పుణ్యం కలుగుతుంది. లేదా ఇంట్లో ప్రదోషకాలంలో చదివినా అంతులేని పుణ్యం కలుగుతుంది. చదవలేని వాళ్ళు విన్నా కూడా తిరుగులేని అద్భుతమైన విజయాలు కలుగుతాయి. కాబట్టి 2025 సంవత్సరం ఏప్రిల్ 26 శనివారము త్రయోదశి మాస శివరాత్రి చాలా అరుదైన రోజు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. జన్మ జన్మల జాతక దోషాలు దరిద్రాలు తొలగింపజేసుకుని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. జ్యోతిష శాస్త్ర పరంగా మీ జన్మరాశి లేదా నామరాశిని బట్టి ఎలాంటి పరిహారాలు పాటిస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసొస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రంలో ఉన్న ఆసక్తికరమైన విశేషాంశాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా?
దైనందిన జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.